గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ అందరూ కూడా మరి ఇంకా మన చేతుల్లో డెబ్బై రెండు రోజులు మిగిలి ఉన్నది, డెబ్బై రెండు రోజులు. అయితే ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే చాలామంది ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ని చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు. చాలా చాలా ఎంత నెగ్లెక్ట్ చేస్తున్నారంటే మనకు తెలిసిన జాగ్రఫీయే కదా, మనకు తెలిసిన హిస్టరీయే కదా, మనకు తెలిసిన కరెంట్ అఫేరే కదా, ఎప్పటి నుంచి చదవలేదు. ఓకే, మరి మెంటల్ ఎబిలిటీ ఎప్పుడు ప్రతి ఎగ్జామ్కి రాస్తున్నాం, ఇది కానిస్టేబుల్ ఎస్ఐ అలాంటి వాటిలో ఉంది, ఒక ఇండియన్ సొసైటీకి ఏముంది, ఒక బుక్ కొని చదివిస్తే అయిపోతాం అని చాలా చాలా నెగ్లిజెన్స్గా ఉన్నారు. మీరు ఇలా ఉంటే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇది నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఎందుకు సార్ మీరు అంతగా అంటున్నారు, అందరూ ఈజీ కదా, చాలా సులభంగా మేము ఇది పాస్ అయిపోతామని అంటున్నారు, మీరేంటి సార్ ఎలా అంటున్నారని మీరు అనుకోవచ్చు. ఒక్కసారి చూద్దాం. గత నాలుగు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేకపోవడం వలన మరియు అదేవిధంగా ఈ మధ్య రిలీవ్ అయిన బ్యాచ్లతో కలుపుకొని సుమారు ఆరు లక్షల పైగా గ్రూప్ టూ అప్లికేషన్స్ వస్తాయి. ఆరు లక్షల పైగా పోటీ తప్పనిసరిగా, ఇంకా నేను తక్కువ చెప్తున్నాను. ఓకే, ఆరు లక్షల పైగా. మరి ఎంత పోటీలో వన్ is to fifty మీరు అనుకున్నట్టు తీస్తే నలభై ఐదు వేల మందిని సెలెక్ట్ చేస్తారు. వన్ is fifteen అయితే సుమారు ఒక పన్నెండు వేల మందిని, వన్ is to fifty నలభై ఐదు. సరే, మీరన్న నలభై ఐదు వేల మందే చూసుకుందాం. మరి ఆరు లక్షల అప్లికేషన్లో నలభై ఐదు వేలు తీసిగా ఐదు లక్షల యాభై ఐదు వేల మంది ఫెయిల్ అవుతారు, పోతారు. మరి నువ్వు ఎక్కడుంటావు? ఇలా నిర్లక్ష్యంగా ఉంటూ ఐదు లక్షల నలభై ఐదు వేలలో ఉంటావా? మేల్కొని బాగా స్టడీ చేసి మంచి ప్రిపరేషన్ చేసి నువ్వు ఈ యొక్క నలభై ఐదు వేల్లో ఉంటావు. మరి నలభై ఐదు వేల్లో ఉంటే మరలా సమరం స్టార్ట్ చేయొచ్చు. మెయిన్స్ నాలుగు డైనమిక్ సబ్జెక్ట్స్. ఒక్కసారి ఆలోచించండి, ఐదు లక్షల నలభై ఐదు వేల మంది ఎలిమినేట్ అవుతారు. మరి ఎందుకు నువ్వు అంత నిర్లక్ష్యంగా ఉన్నావు? సో దయచేసి వద్దు. అందుకే మంచి గైడెన్స్ మీకు కావాలి. దానికోసం మనం ఆన్లైన్ కోర్స్ ప్రిలిమ్స్ కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి పెట్టాం. కేవలం మీరు బయట మార్కెట్లో బుక్స్ కొన్న ఒక్కోటి ఆరు వందలు ఉందండి, ఆరు వందలు ఏడు వందలు ఉందండి. ఐదిట్లు చూసుకున్న మూడు వేలు అయిపోతుంది. ఒకసారి ఆలోచించండి, మీకు మంచి గైడ్ అవసరం. ఎందుకు అవసరమో చెప్తాను చూడండి. మీరు మీకు మీరుగా చదువుకున్నా లేదా ఏదో రికార్డింగ్ కోర్సులు కొనుక్కున్నా మీరు మూల్యం చెల్లించుకుంటారు. మనది ఆన్లైన్ రికార్డ్ ఆన్లైన్ అవుతుంది. ఆన్లైన్లో టైం టు టైం ఉదయాన్నే ఈ టైంకి, సాయంత్రం ఏడు నుంచి తొమ్మిదిన్నర, ఉదయాన్నే ఎనిమిదిన్నర లోపు. ఎందుకంటే ఉద్యోగులకి, గృహిణులకి అందరికీ మరియు నిరుద్యోగులు కూడా ఆ టైమే పాటించవచ్చు. ఆ టైం పెట్టాం. లైవ్ లైవ్ నోటిఫికేషన్ వస్తుంది, నీకు మెసేజ్ ఇస్తాం. ఆ టైంకి ముందే షెడ్యూల్ ఇస్తాం. ఆ షెడ్యూల్ ప్రకారం ఆ టాపిక్ అవుతుంది. ఆ టాపిక్ నువ్వు లైవ్ క్లాస్లో వింటావు, నేను ఎనాలిసిస్ చేస్తాను. అలాగే మనం మన టీం ఉంది, మరి టీం నేను ఎయిటీ పర్సెంటేజ్ చూస్తాను మొత్తం.
మంచి టీం ఎనాలిసిస్ చేస్తారు. ఓవరాల్గా మీకు బోర్డు ఉపయోగించి మీకు టైం వేస్ట్ చేయకుండా మళ్ళీ బోర్డు మీద రాసి మీరు నోట్స్ రాసుకోండి ఇలాంటివి లేదు. ఓవరాల్గానే లైవ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం, మీకు అది మొత్తం అర్థమైపోతుంది. వెంటనే మెటీరియల్ మన యాప్లో పెడతాం, చదువుతారు. ఆ మెటీరియల్ చదివి తర్వాత రోజు ఏడు గంటలకు ఎగ్జామ్ రాస్తారు. ఇలా ఫాలో అవ్వండి డెబ్బై రెండు రోజులు. మీకు ఎందుకు రాదో నాకు చెప్పండి. మీరు ఎవరైనా దాని ద్వారా సంతృప్తి పొందకపోతే మీకు ఫీజు కూడా నేను రిటర్న్ చేస్తాను అంత. ఎందుకంటే తొంభై తొమ్మిది శాతం ఇంచుమించు తొంభై తొమ్మిదికి పైగా శాతం విద్యార్థులు సాటిస్ఫై అయ్యారు ఈ కోర్సును. ఎందుకంటే ఆఫ్లైన్ లాగా ఉంటుంది. నువ్వు ఈ టైంలో ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళలేవు, కానీ ఆఫ్లైన్ కోచింగ్కి ఒక సమానమైన కవలగా దీన్ని మనం రూపుదిద్దించాం. అర్థమవుతుందా? సో అందువలన మీరు ఒకటే గుర్తుంచుకోండి, మీరు ఒకటే గుర్తుంచుకోండి, గైడెన్స్ లేకుండా వెళ్ళకండి. అలా వెళ్తే ఒక సముద్రంలో దిక్సూచి లేని నావలా ఎటు వెళ్తారో మీకు తెలియదు. ఇంకోటి మన కోర్సులో ప్రధానమైనది ఏంటంటే కరెంట్ అఫైర్ చెప్పేటప్పుడు, జాగ్రఫీ చెప్పేటప్పుడు, ఇండియన్ హిస్టరీ చెప్పేటప్పుడు మెయిన్స్ భారాన్ని తగ్గిస్తాం. ఏంటి సార్ మెయిన్స్ భారం మీరు అనుకోవచ్చు. ఈరోజు మెయిన్స్లో మనకి ఏపీఎస్లో ఉంది. ఇండియన్ హిస్టరీ చెప్పినప్పుడే ఇక్కడ సహాయ నిరాకరణోద్యమం, సిపాయిల తిరుగుబాటు, మరి అదేవిధంగా వేదకాలం నుంచి కూడా ఆంధ్రాకు సంబంధించిన విషయాలన్నీ కూడా అలాగనే ఇప్పుడు బర్డెన్ కాకుండా ఎగ్జామ్లో వచ్చేవి కోరిలేషన్ చేసి చెప్తాము. అక్కడ అక్కడ హోమ్ రూల్ ఉద్యమం, ఇక్కడ కూడా దాని యొక్క మెయిన్ ఇష్యూస్ మరి మొత్తంగా కాదు, అంటే ఒక అవగాహన వచ్చేస్తుంది. మరి కరెంట్ అఫైర్ చెప్పేటప్పుడే సైన్స్ అండ్ టెక్నాలజీ ఏదైతే ఉందో దానిలో ఐదు యూనిట్లు కూడా కరెంట్ లింక్డ్, అవన్నీ కూడా ఇప్పుడు మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ కవర్ చేస్తాం. స్పేస్ టెక్నాలజీ కానివ్వండి, మిసైల్ టెక్నాలజీ కానివ్వండి, మరి శక్తి వనరులు కానివ్వండి, మరి అదేవిధంగా చూస్తే గ్లోబల్ వార్మింగ్ సంబంధించిన కాప్ సదస్సులు కానివ్వండి, మరి ఇవన్నీ కూడా మనకి అందులో కవర్ చేస్తాం. మరి ఎకానమీ కూడా మీకు అందరికీ తెలిసిందే. జాగ్రఫీలో వ్యవసాయము, పరిశ్రమలు, రవాణా, సమాచారం ఇవన్నీ చెప్పేటప్పుడు మొత్తం లింక్ చేస్తాం. అలాగే కరెంట్ అఫైర్లో కూడా ఎకానమీ, పాలిటీ ఏదైతే ఉందో వాటిని మెయిన్స్లో ఉన్నాయి కనుక చాలా చక్కగా సపోజ్కి ఎలా సార్ మీరు అనుకోవచ్చు. ఈరోజు మనము పాలిటీ చెప్తున్నాం. మరి రాజ్యాంగ సవరణ రీసెంట్లీగా వన్ నాట్ ఫోర్ కానివ్వండి, వన్ నాట్ త్రీ కానివ్వండి చెప్పేటప్పుడే మరి వన్ నాట్ వన్ జిఎస్టీ ఉంది, అప్పుడు ఎకానమీలో జిఎస్టీతో అనుసంధానిస్తాం. మరి అదేవిధంగా పాలిటీకి సంబంధించి చెప్పేటప్పుడు రాజ్యాంగ సవరణ ఎక్కడి నుంచి వచ్చింది, ఏ దేశం తీసుకున్నాం, ఎందుకు చేయాలి, దృఢ రాజ్యాంగం అంటే ఏంటి, అదృఢ రాజ్యాంగం అంటే ఏంటి, ఇలా ఎనాలిసిస్ చేసి మీకు మంచిగా నోట్స్ తయారు చేసి మీ పీడిఎఫ్ పెడతాం. ఎందుకు సార్ మీకు రాదు ఇలా చదివితే చూడండి. మరి అదేవిధంగా చూస్తే మనం కంప్లీట్గా పా ఎకానమీ కానివ్వండి, పాలిటీ కానివ్వండి, సైన్స్ అండ్ టెక్నాలజీ మరి మూడు అయిపోయి ఏపీఎస్టీ నాలుగు మెయిన్స్, ఫిఫ్టీ పర్సెంట్ భారాన్ని తగ్గిస్తాను ఈ కోర్సులో నేను మీకు. మెయిన్స్ మీకు తక్కువ టైం ఉంటుంది, రిజల్ట్ ఇచ్చేసరికి వన్ మంత్, తర్వాత రెండు నెలలు, మూడు నెలలు, ఈ మూడు నెలల్లో ఒకేసారి కొట్టి మీరు జోన్లో టాప్ ఫిఫ్టీలో ఉండడం కష్టం కనుక ఇప్పుడు ఇలాంటి అనుసంధానం వల్ల ఏమవుతుంది, ప్రిలిమినరీలో కూడా అందరికంటే మంచిగా మీరు మంచి రిజల్ట్ ఇవ్వగలరు. అలాగే మెయిన్స్లోకి వచ్చేసరికి కూడా ఇవన్నీ నేను కవర్ చేస్తాను. ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడైనా ఇలాంటి కోర్సు ఉంటే నాకు చెప్పండి. సో ఈ విధంగా చేస్తాను. అందుకు మీరు జాయిన్ అవ్వాలి. ఈ కోర్సులో మీరు ఎందుకు జాయిన్ అవ్వాలంటే అందుకు జాయిన్ అవ్వాలి. మరి ఫీజు ప్రిలిమ్స్కి కేవలం nine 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 one nine nine కేవలం. మరి దాంతోనే టెస్ట్ సిరీస్లు ఇస్తాం ఫ్రీగా, అన్లిమిటెడ్ టెస్ట్ సిరీస్లు సార్, అన్లిమిటెడ్. సుమారు నాలుగు వందల టు ఐదు వందల టెస్ట్ సిరీస్ల వరకు మనం ఫ్రీగా ఇస్తాం. అది కూడా ఏదో బండిల్గా పెట్టాం, ఒక రోజుకి రెండు షెడ్యూల్ ఇస్తాం. ఈ డెబ్బై రెండు రోజులు షెడ్యూల్ ఇస్తాం. ఈ షెడ్యూల్ ప్రకారం మీకు అవుతాయి. అయితే మీ అందరికీ ఒక మంచి అవకాశం ఏంటంటే మన RS REDDY INSTITUTE ఆన్లైన్లో గ్రాండ్ టెస్ట్ని కండక్ట్ చేస్తుంది. గ్రాండ్ టెస్ట్ ఆదివారం, ఈ ఆదివారమే. మరి బర్డెన్ లేకుండా ఒక ఇండియన్ హిస్టరీ పైన ఒక హిస్టరీ పైన ఒక యాభై ప్రశ్నలు ఇస్తాను. ఓకే, ఇండియన్ హిస్టరీ పైన తక్కువ టైం, అందులో టాప్లో వచ్చిన వాళ్ళకి ముగ్గురికి మెంటర్షిప్ కోచింగ్ ఫ్రీ. అలాగే బహుమతులు కూడా పదివేలు, ఐదు వేలు, మూడు వేల రూపాయల బహుమతులు పెట్టాం. మీ విద్యార్థులందరికీ తెలియచేయండి అందరూ కూడా. మరి మంచిగా ఇది. నెక్స్ట్ చాలామంది విద్యార్థులు ఈ లైవ్ కోర్స్ తీసుకోకపోతే టెస్ట్ సిరీస్లు కూడా ఇస్తున్నాం. అయితే నేను దాన్ని యాక్సెప్ట్ చేయలేను, కానీ ఒకటి మరి మంచి నాణ్యమైన టెస్టులు ఎవరు అందించట్లేదు కనుక యాజ్ ఒక గ్రూప్ టూలో మంచి సక్సెసర్గా ఒక గెజిటెడ్ క్యాడర్లో నేను ఉన్నాను కనుక కొంతమంది విద్యార్థులు, పేద విద్యార్థులు మరి డబ్బులు చెల్లించుకోలేరని వాళ్ళ కోసం టెస్ట్ సిరీస్లు ఈ ఇరవై తేదీ నుంచి స్టార్ట్ చేస్తున్నాం సార్. అది కూడా షెడ్యూల్ ఇస్తాం, డేటు డేట్లు కూడా మెన్షన్ చేస్తాం, ఏ రోజు ఏం టెస్టు. ఓవరాల్గా వందకు పైగా టెస్టులు మొత్తం, అంటే ఆ టెస్ట్ సిరీస్లు కూడా ఆరు వందల తొంభై తొమ్మిదికి అందిస్తున్నాం. మొత్తం టెస్టులన్నీ కూడా మీకు పెడతాం. ఎలా పెడతాం సార్ అంటే ఇప్పుడు ఇండియన్ సొసైటీ ఉంది, ప్రతి టాపిక్ ఒక టెస్ట్ ఉంటుంది. యూనిట్ వన్కి ఒక గ్రాండ్ టెస్ట్, యూనిట్ టూకి ఒక గ్రాండ్ టెస్ట్, యూనిట్ త్రీకి ఒక గ్రాండ్ టెస్ట్, మొత్తంగా ఒక మూడు గ్రాండ్ టెస్టులు. మరి అలాగే ఫైనల్ మొత్తంగా ఒక ఒక ఐదు గ్రాండ్ టెస్టులు. ఇలా షెడ్యూల్ ఉంది. ఈ షెడ్యూల్ ప్రకారం ఈ యొక్క ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి టెస్ట్ సిరీస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. మరి మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఒక్కరోజు ఉచితమైన ఆఫర్, ఒక్కరోజు ఉచితంగా కొన్ని మెటీరియల్స్ కూడా పెడుతున్నామండి. ఆదివారం ఆదివారం మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అర్థమైంది కదా సార్. సో మీరు దయచేసి ప్రిలిమ్స్ని ప్రిలిమ్స్ లాగే చదువుకుంటూ మీరేమో ప్రిలిమ్స్ ఈజీ కాదని ఇప్పుడు నిర్లక్ష్యంగా ఉంటే ఉద్యోగం రాదు, దగ్గర మూల్యం చెల్లించుకుంటారు. ఒకవేళ పొరపాటున ఒకటి గుర్తుంచుకోండి, అందరూ అవే పుస్తకాలు చదువుతున్నారు, అందరికీ తెలిసిందే, ఎస్ఐకి చదివిన వాళ్ళు, కానిస్టేబుల్ చదివిన వాళ్ళు అందరూ పోటీకి వస్తారు కనుక ప్రిలిమ్స్ చాలా టఫ్ అవుతుంది. నలభై ఐదు వేల మంది అంటే ఆరు లక్షల్లో పెద్ద ఎక్కువ కాదండి. ఎందుకంటే ఐదు లక్షల నలభై ఐదు వేల మంది ఎలిమినేట్ అవుతారు. అందరూ నువ్వు ఉంటావా? ఉండాలనుకుంటే నువ్వు నేనే కాదు ఏదో మంచి ప్లాట్ఫామ్ తీసుకో, మంచి గైడెన్స్ తీసుకో. ఎందుకంటే గైడెన్స్ ఉండడం వల్ల తప్పు కాదు. ఇంకోటి, ఈ సమయంలో మీరు అన్నట్లు టైం వేస్ట్ అయిపోద్ది కదా అనుకోవచ్చు, కానీ మన టైం వేస్ట్ కాదు. క్లాస్ కూడా టైం వేస్ట్ లేకుండా చెబుతాము. రెండవది షెడ్యూల్. ఈరోజు నాకు నువ్వు నీకు నువ్వు చదువుకునేటప్పుడు ఎలాంటి షెడ్యూల్ వేసుకుంటావు, ప్లాన్ వేసుకుంటావు కదా, ఆ షెడ్యూల్ నీకు నువ్వు పాటించలేవు కనుక నేను పాటిస్తాను. ఉదయము సాయంత్రము ఎంత కావాలో లైవ్ అంత చెప్తాం, దాన్ని టెస్ట్ పెడతాం.
దాని రిజల్ట్ ఇస్తాం. ఇంకో విషయం తెలుసా, ఆల్రెడీ మా స్టూడెంట్స్ తెలుసు, టెస్ట్లో వచ్చిన ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వారికి వంద రూపాయల ప్రైజ్ మనీ ప్రతిరోజు అని చెప్పలేము, వరుసగా ఇస్తున్నాను. వరుస కొన్ని టెస్టులకి ఇచ్చాము, మళ్ళీ గ్రాండ్ టెస్ట్కి ఇలా ప్రతిరోజు కూడా మనకి టెస్ట్లో ఫస్ట్ ర్యాంక్ నువ్వు వస్తే వంద రూపాయల ప్రైజ్ మనీ కూడా ఇస్తున్నాం. మరి ఎంత అద్భుతమైన అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటే మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది సార్. మరి అందువలన అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకే సార్, అందరికీ కూడా ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. ఈ టెస్ట్ సిరీస్ అనేది మనం స్టార్ట్ చేస్తున్నాం. మరి నా సలహా ఏంటంటే ఈ ప్రిలిమ్స్ కోర్సు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎక్కడ పోలేదు సార్. ఎంత ఖర్చు పెడుతున్నాం మనం, ఒక రోజు ఖర్చు పండగ వస్తే నువ్వు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ఒక షర్ట్ కూడా రాదు సార్. నీ జీవితం కోసం చదివే ఒక ఉద్యోగం ఎన్నో కళ్ళకంటున్నావు సార్. రీడింగ్ రూమ్లో చూద్దాం, రీడింగ్ రూమ్కి వెయ్యి రూపాయలు చెల్లిస్తున్నావు నువ్వు. అలాంటిది సంవత్సరాలు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయితే ఒక రీడింగ్ రూమ్కి ఎంత చెల్లిస్తున్నావు? అలాంటిది ఒక మంచి కోర్సు, మంచి గైడు, ఆల్రెడీ సక్సెస్ అయిన నా దృష్టి నా యొక్క ఆధ్వర్యంలో మరి పూర్తిగా మరి కంప్లీట్గా నా యొక్క ఈ యొక్క మెటీరియల్ తయారీ కానీ డెడికేషన్ అంత దృష్ట్యా మీరు ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అర్థమైందండి? అయితే నేనంటుంది అంటే హైదరాబాద్కి సంబంధించి మన తెలంగాణ ఎగ్జామ్స్కి అయిన కోర్సుల్ని తక్కువ పెట్టని కొనేస్తున్నారు, తక్కువ ఎక్కువ కూడా చాలా ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, మీకు పేర్లు కూడా తెలుసు, హైదరాబాద్ ఇన్స్టిట్యూట్లు. మరి ఆ ఇన్స్టిట్యూట్లు తీసుకుంటే ఆ తెలంగాణకు సంబంధించిన ర్యాప్ ఉంటుంది తప్ప మీకు ఆంధ్రాది ఉండదు. ఆంధ్ర గ్రూప్ టూ అని చెప్పి నడిపిస్తున్నాం ఏకైక కోర్సు మందే ఆంధ్ర గ్రూప్ టూ. అర్థమైందండి? అది చూసుకోండి. మరి హైదరాబాద్లో ఉన్న ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, ఆర్ఎస్వి ఇన్స్టిట్యూట్ కానివ్వండి, మరి అదేవిధంగా జరీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా మీకేం చేస్తున్నాయి మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. అర్థమైందండి? వాళ్ళు అక్కడ కంటెంట్ పెడతారండి, అవన్నీ రికార్డింగ్ క్లాసులు, నీకు లైవ్ క్లాస్ ఉండదు, అప్రోచ్ ఉండదు, ఏమి ఉండదు. మన దాంట్లో మంచి అప్రోచ్ ఉంటుంది, ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందుబాటులో ఉంటాం. రెండవది ఏంటంటే మీకు లైవ్ క్లాస్లో ఎలాంటి వాతావరణం ఉంటుందంటే నువ్వు ఆఫ్లైన్ కంటే మంచిగా క్లాస్ని వేగంగా, ఇప్పుడు ఆఫ్లైన్లో నాలుగు గంటలు చెప్పిన క్లాస్ని ఇక్కడ ఒక గంటలోనే మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాం. అందువలన సిలబస్ను పూర్తి చేయగలం, ఎగ్జామ్స్ పెట్టగలం. ఓకే సార్, అందరికీ ఆల్ the best. మరి ఖచ్చితంగా సాధించి తీరాలి. ముందు మీరు ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వండి. ఇంకోటి ఏంటంటే మెయిన్స్కి నేరుగా మార్చి ఒకటి నుంచి మన ఆర్ఎస్ రెడ్డి ఇన్స్టిట్యూట్లో ఆఫ్లైన్ డైరెక్ట్గా ఆఫ్లైను డైరెక్ట్గా వంద మందికే, ఎక్కువ మంది కాదు, వంద మందికి హాస్టల్స్ తీసుకొని మరి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం విజయనగరంలో. మీరు ఆల్రెడీ మనకి ఇంచుమించు అడ్మిషన్స్ అయిపోతున్నాయి. ఎవరైనా వర్తబుల్ ఉన్నవాళ్ళు ఆ అడ్మిషన్స్కి రావచ్చు. అంటే హాస్టల్స్ మాత్రం వంద మందికి, జాయినింగ్ ఎంతమైనా ఎక్కడైనా ఉంటే మాకు సంబంధం లేదు. వంద మందికి హాస్టల్స్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి వాళ్ళని అలాగా మెయిన్స్ ఎగ్జామ్ వరకు మా పర్యవేక్షణలో చదివిస్తాం. మరి అలాగే ఈ ఆదివారం మనకి ఒక ఆఫ్లైన్ బ్యాచ్ కూడా top most faculty in Andhra Pradesh, మంచి యాస్పిరెంట్స్ ఆధ్వర్యంలో, మంచి టాలెంటెడ్ పర్సన్స్ ఆధ్వర్యంలో మనకి క్లాసులు కూడా ఒక బ్యాచ్ రన్ చేస్తున్నాం విజయనగరం. ఎవరైనా రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఓకే సార్, ఆదివారం నుంచి ఆ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా రావచ్చు. ఇక్కడ షెల్టర్స్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత మాది. ఓకే, అందరూ కూడా బాగా చదవండి, మీ జీవిత లక్ష్యాన్ని మీరు నెరవేర్చుకోండి. అందరికీ మరి మరొకసారి ఆల్ the best చెప్పుకుంటున్నాను. Thank you.